ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల కొండపైన ఇటువంటి డొనేషన్ మిషన్ మీరు చూసే ఉంటారండి. సాధారణంగా శ్రీ తరిగొండ వెంగమాంబలో భోజనం చేసి బయటకు వచ్చిన తర్వాత మనకి డొనేషన్ మిషన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎవరైతే స్వామివారికి హుండీలో కానుకలు వేయలేదని ఫీల్ అవుతున్నారో మీరు ఈ డొనేషన్ మిషన్ ద్వారా కూడా దేవస్థానానికి డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో అమౌంట్ అన్నది ఏ విధంగా కట్టొచ్చు అన్నది చూపిస్తానండి. ముందుగా మీరు ఎంత అమౌంట్ అయితే డొనేషన్ చేయాలనుకుంటున్నారో ఆ అమౌంట్ అన్నది ఈ మిషన్లో ఎంటర్ చేయండి. దాని తర్వాత మీకు మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత క్యూఆర్ కోడ్ అయితే మనకి రావడం జరుగుతుందండి. మన ఫోన్లో ఉన్న యూపీఐ ద్వారా అంటే గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా ఈ క్యూఆర్ కోడ్ని అయితే స్కాన్ చేయాలి. నేనైతే ఫోన్పే ద్వారా ఈ క్యూఆర్ కోడ్ని అయితే స్కాన్ చేయడం జరుగుతుంది. నేను ఎంటర్ చేసినటువంటి అమౌంట్ నూట పదహారు రూపాయలు నా ఫోన్పేలో చూపిస్తుందండి. నేనైతే పాస్వర్డ్ ఎంటర్ చేసి అమౌంట్ అయితే కట్టడం జరుగుతుంది. అమౌంట్ కట్టిన తర్వాత సక్సెస్ఫుల్ అని మనకి రావడం జరుగుతుందని స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. దాంతోపాటు మనం కట్టినటువంటి అమౌంట్కి చిన్న రిసిప్ట్ కూడా మనకి వస్తుందండి. చూడొచ్చు మీ రిసిప్ట్ కూడాని. కాబట్టి ఎవరైతే డొనేషన్ చేయాలనుకుంటున్నారో ఈ విధంగా కూడా దేవస్థానానికి డొనేషన్ చేసి మీరు శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఓం నమో వెంకటేశాయ.